SAMSKRUTHA VAIBHAVAM వీక్షకులకు స్వాగతం. నమో నమః మిత్రాణి. ధనాన్ని సద్వినియోగం చేయకపోయినట్లయితే ఆ ధనం ఏమవుతుందో తెలియచేసేటువంటి చక్కని శ్లోకాన్ని ఇప్పుడు చూద్దాం. దానం భోగో నాశః తిస్రో గతయో భవంతి విత్తస్య యో న దదాతి నా భుంక్తే తస్య తృతీయా గతిర్భవతి. దానం భోగో నాశః తిస్రో గతయో భవంతి విత్తస్య యో న దదాతి నా భుంక్తే తస్య తృతీయా గతిర్భవతి. శ్లోకానికి అర్థం చూసినట్లయితే దానం భోగః నాశః తిస్రో గతయః, దానము భోగము నాశము అనేటువంటి మూడు గతులు భవంతి విత్తస్య, విత్తానికి ధనానికి ఉంటాయి. విత్తస్య భవంతి, విత్తమునకు మూడు గతులు ఉంటాయి. యహ న దదాతి, ఎవరైతే ఎవరికి ఇవ్వరో అంటే దానం చెయ్యరో, నా భుంక్తే తాము తినరో, తస్య తృతీయాగతిర్భవతి. తస్య దానికి, ఆ ధనమునకు, తృతీయాగతి భవతి మూడవ గతే పడుతుంది. ఏంటా మూడవ గతి అంటే నాశనము అనేటువంటి గతి. ఆ ధనానికి నాశనము అనే గతి పడుతుంది. అంటే దానం చేయనటువంటి, తాను అనుభవించనటువంటి ధనము నాశనమవుతుంది అని అర్థం అన్నమాట. భావాన్ని ఒకసారి చూడండి. ధనమునకు మూడు గతులు కలవు. అవి దానము, భోగము, నాశనము. ఎవడు దానము చేయడో, తాను అనుభవించడో అలాంటి వానికి ధనము నశించిపోవును. ధన్యవాదః.